బీఆర్ఎస్ పార్టీ మాటలు నమ్మి రైతులు మోసపోవద్దని పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. శుక్రవారం వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నివాసంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు గత పది సంవత్సరాల్లో కనీసం లక్ష రూపాయల రుణమాఫీ చేయలేదని, రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ను విమర్శించడం సిగ్గుచేటని అన్నారు. రైతుల కోసం ధర్నా చేస్తున్నామని ఫోటోలకు ఫోజులు ఇవ్వటం తప్ప రైతుల కోసం నిజాయితీగా కొట్లాడటం లేదన్నారు. ఆగస్టు ముప్పై ఒకటి వరకు రైతులకు ఏదైనా తప్పులు ఉంటే సరిదిద్దుకోవచ్చని సమయం ఇచ్చినప్పటికీ గడువు దాటకముందే బీఆర్ఎస్ పార్టీ నాయకులు రోడ్ల మీదకు ఎక్కి ధర్నా చేయడం విడ్డూరంగా ఉందన్నారు. రుణమాఫీ కాని రైతులు అధైర్యపడవద్దని, రైతుల వెంట కాంగ్రెస్ పార్టీ ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు చిలుక రమేష్, కూరగాయల కొమరయ్య, కనికరపు రాకేష్, ముప్పిడి శ్రీధర్, రవీందర్, పాత సత్యలక్ష్మి, అన్నారం శ్రీనివాస్, గూడూరు మధు, అరుణ్ తేజ, చారి, సూగురి నాగభూషణం, నాగుల రవీందర్, ఆడగట్ల అనిత, కొక్కుల బాలకృష్ణ, కృష్ణ, అక్కనపల్లి నరేష్, అంబాటి చందు, సాబీరు కోలకాని రాజు, గుర్రం తిరుపతి, పల్లపు రాజేందర్, గోలి తిరుపతి, పోతుగంటి వెంకన్న, చేకుర్తి రమేష్, కుమ్మరి శేఖర్ తదితరులున్నారు.
అలాగే కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు అన్యాయం జరుగుతుందని ఆలోచించి సోనియా గాంధీ గారు కూడా తెలంగాణ సపరేట్ చేస్తే తెలంగాణ మరింత అభివృద్ధి చెందుతునే భావనతో ముందొచ్చి తెలంగాణ ఏర్పాటు చేయడానికి సోనియా గాంధీ సంకల్పం చేసి పార్లమెంట్లో కొట్లాడి పార్లమెంట్లో జీవో తీసి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ. అయితే కారణం ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా రో తెలంగాణకు కేసీఆర్ గారికి ఎందుకు అవకాశం ఇచ్చారంటే ఈయన కొట్లాడితేనే వచ్చిందనే భావనతో పదేళ్ళు ఒకసారి అవకాశం ఇచ్చారు. దాంతో మళ్ళీ రైతులు ఎప్పుడు తెలుగుదేశం పార్టీలో ఏ పరిస్థితిలో వెనుకకోయే పరిస్థితి వచ్చిందో ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఇదే పరిస్థితిలో మళ్ళీ ప్రజలు ఏం చేశారంటే కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డిని గెలిపించారు. గెలిపించిన తర్వాత గత ఈ ఎనిమిది నెలల లోపలనే ఎంతో అభివృద్ధి ముందుకు తీసుకుపోకుంటూ తను ఇచ్చిన పథకాలన్నీ ఓటెన్ కోటి జరుపుకుంటూ రైతులను ప్రత్యేకించి దృష్టిలో పెట్టుకొని కూడా పెద్ద మొత్తం రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ జరిగింది, ఇంకా కూడా జరిగి మొత్తానికి ఒక్క రైతు కూడా రుణమాఫీ కాలేదనకుండా చేద్దామని ఆయన ఆలోచనలో ఉన్నాడు. అలాంటి దాని మీద వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఇట్లా ధర్నాలు చేయడం సరైన సరైనది కాదు. ఓపిక పట్టుర్రి, మీరు డెవలప్ చేయకపోతే మూడు నాలుగు ఏళ్ళు ఇంకా అవకాశం ఉన్నది కదా మీరు చేయడానికి. అప్పుడు చూడండి తెల కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి చేయకపోతే ఇప్పుడే ఎందుకు తొందరపడుతున్నారు? చేస్తుండగా ఇంకా తొందరపడితే కాదు. ఇది కనుక ఇక ముందు కూడా కాంగ్రెస్ పార్టీ.
ఇప్పటి వరకు దాదాపు సెవెంటీ పర్సెంట్ వరకు రైతులకు రుణమాఫీ జరిగింది. అక్కడక్కడ జరగలేదు అని అంటే వాళ్ళ ఖాతాల తప్పులో లేకపోతే దేనో అది కూడా సవరించుకొని చేస్తే ప్రతి రైతుకు కూడా రుణమాఫీ చేస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది. అలాగే వ్యవసాయ శాఖ మంత్రి కూడా తుమ్మల నాగేశ్వరరావు కూడా నిన్న మొన్న చెప్పిండు, ఎవరికన్నా రైతులకు రుణమాఫీ కానట్టు అయితే దాన్ని వ్యవసాయ శాఖ అధికారులకు మీ వివరాలు తెలిపి మీరు పూర్తిగా రుణమాఫీ అవుతుందనే మాట నిన్న మొన్న మొన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. దాన్ని పట్టించుకోకుండా ఏదో మేము చేస్తాం అనే గల తొమ్మిది సంవత్సరాలల్లా పావుల పావుల ఏది తొమ్మిది సంవత్సరాలలో చేసింది అది మిత్తికి కిందికే సరిపోయింది రైతులకు.
రా లక్ష రూపాయల రుణమాఫీ అన్నాడు. అది ఎవరికి కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మందికి కూడా ఈ తొమ్మిది సంవత్సరాలలో కాలేదు. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాట ఇచ్చిన ప్రకారం ఎనిమిది ఎనిమిది నెలల లోపే రెండు లక్షల రుణమాఫీ జరిగిందని అంటే ఇది హర్షించదగ్గ విషయం. ప్రతిపక్షంలో ఉండి కూడా వాళ్ళు రైతులకు రుణమాఫీ జరిగిందనేది చెప్పకుండా మభ్యపెట్టి మేము మా ఉనికికే మోసం జరుగుతున్నది. మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో కూడా జీరో వచ్చినా కూడా వాళ్ళు దాన్ని దానికి దాని కొరకే ఇప్పుడు మేము మళ్ళీ ఎట్లా మేము మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ప్రజలలో పోవాలని దీన్ని ఒక బూచిగా చూపి చూపించి రా ప్రజల మెప్పు పొందాలని చూస్తున్నారు తప్పితే అది వేరే ఒకటి కాదు. వేములవాడ కాన్స్టిట్యున్సీ ప్రజలు దీన్ని గమనించి మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు గారు ఇరవై నాలుగు గంటలు ప్ర కాన్స్టిట్యున్సీలో తిరుగుకుంటూ ప్రజల సమస్యలు సమస్యల మీద మాట్లాడుకుంటూ ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నా అనే భరోసా ఇచ్చుకుంటూ ఇప్పుడు ఇంతకుముందు ఉన్న శాసనసభ్యులు ఎవరన్నా కానీ వాళ్ళు తొమ్మిది సంవత్సరాలలో తిరిగింది మా మా శాసనసభ్యులు ఈ ఎనిమిది నెలల తిరిగిరనే చెప్పక తప్పదు. అటువంటిది కాల వాళ్ళు ఇవాళ ఏదో ఒకటి ఏది టూరిస్టు లాగా వచ్చి మేమేమో చేస్తామని అంటే ఇక్కడ నడవది. ఖబర్దార్, ఇప్పటి వరకైనా మరి నోరు దగ్గర పెట్టుకోవాలి అని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.
రుణమాఫీ కాలేదని వీళ్ళు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా అనిపిస్తుంది. వేములవాడ నియోజకవర్గ ప్రజలు అందరూ గమనిస్తున్నారు. ఆనాడు మీరు తెలంగాణ వచ్చిన తర్వాత ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు, దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, దళితులకు పది లక్షల రూపాయలు ఇస్తా అన్నారు, ఏది ఒకటి సుతం పింఛన్లు ఇస్తా అన్నారు, రేషన్ కార్డు సుతం ఇచ్చిన పాపాన పోలేదు. అందుకే మీ పార్టీని మిమ్మల్ని అందరినీ బొందపెట్టడం జరిగింది. మా రేవంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆనాడు ఎలక్షన్ల ముందట ఏదైతే చెప్పిండో ఆరు గ్యారంటీలు, బస్సు ఉచిత బస్సు అయితేంది, అది సక్సెస్ఫుల్గా నడుస్తుంది మహిళలందరికీ. ఐదు ఐదు వందలకే సిలిండర్ ఇస్తా అని చెప్పిండు, ఐదు వందల సిలిండర్ ఇస్తుండు. రెండు వందల యూనిట్లు కరెంటు, రెండు వందల యూనిట్ల కరెంటు ఎక్కువ తక్కువ కాలిన వాళ్ళకు మాఫీ అంటే అది సుతం మాఫీ నడుస్తుంది. పింఛన్లు ఒక పింఛన్లు రేషన్ కార్డులు ఆగిపోయినాయి. అవి సుతం తొందరలోనే మా ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పకుండా నెరవేరుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని నమ్మద్దు, వాళ్ళ పార్టీగా ఇక కనుమరుగైపోయింది కాబట్టి వాళ్ళు భయాందోళనకు గురై ఏదో నిన్న అవాకు చెవాకులా మాట్లాడినట్టుగా మాట్లాడుతుండ్రు. మా అదే పోతే మా నాయకుని కొంతమంది అలా విమర్శిస్తున్నారు. మా నాయకుని విమర్శిస్తే మాత్రం సహించేది లేదు, మేము మాత్రం ఊకునే పరిస్థితి లేదు. ఓడిన నాలుగు సార్లు ఓడిండు, ఏ కాళ్ళు మొక్కిండు, ఏడ్చిండు, సానుభూతితో గెలిచిన కొంతమంది నాయకులు సెల్ ఫోన్లో, వాట్సాప్లో, గ్రూప్లలో వస్తున్నాయి. తప్పు బిడ్డ, నాలుగు సార్లు ఓడిపోయినప్పటికీ ప్రజలంటే ఉంటాన్న మా నాయకుడు ప్రజల వెంటే ఉన్నాడు. ఎన్నటికైనా నన్ను ప్రజలు గుర్తిస్తారు, నాకు ఒక అవకాశం వస్తుంది, ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కలుగుతుందని ఆలోచనతో ప్రజలే ఉన్నాడు. గెలిచిన ఎనిమిది నెలల సంది పొద్దున ఎనిమిది గంటలకు లేస్తే రాత్రి పదకొండు దాకా ప్రజల వెంటే తిరుగుతున్న మా నాయకుడు ఆ ప్రజలందరూ గమనిస్తున్నారు. అప్పుడున్న మీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబు గారు ఆ అమసకో పుణ్యానికో అత్తారింటికి వచ్చినట్టుగా వచ్చిపోయేది. అప్పుడు ప్రజలు ఎవరన్నా ఆపత్తికో సంపత్తికో పోతే కలిసే పరిస్థితి లేదు మీ దగ్గరికి. ఇప్పుడు ప్రజలు నేరుగా ఎమ్మెల్యే గారికి గోడు చెప్పుకుంటున్నారు, ఎవరి పైరోలు లేవు, ఏ నాయకుని పైరోలు లేకుండా వాళ్ళే నేరుగా పోతున్నారు, సమస్యలు చెప్పుకుంటూ వాళ్ళ పరిష్కారం వెంటనే చేసి వాళ్ళని పంపించే నాయకుడు అంటే వాళ్ళే చెప్తున్నారు ప్రజలే. నాయకుడు అంటే ఈయనే, ఎమ్మెల్యే అంటే ఈయనే. ఇన్ని రోజులు తప్పు చేసినాం, ఇన్ని రోజులు మనం పొరపాటు చేసినాం, ఆ రోజుల్నే ఆశీనాన్ని గెలిపిస్తే మన వేములవాడికి బాగుపడుతుండే అనే భావనతో ప్రజలున్నారు. మీ మాటలు వాళ్ళు నమ్మేది లేదు. ఖబర్దార్ బిడ్డ, మా నాయకుడిని మాత్రం మళ్ళా ఏ మాట అన్నా కానీ ఊరుకునే అని బీఆర్ఎస్ నాయకులే చెల్లిస్తున్నాం.